ఈ యొక్క dhanassu రాశి వారికి phone call valla జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లుతుంది. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. కోటీశ్వరులుగా కూడా మారబోతూ ఉన్నారు. ఇక వీడియోని చివరి వరకు చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో phone ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి call చేయండి. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క dhanassu రాశి అనేది రాశి చక్రంలో ఇక dhanassu రాశి వారికి phone call valla ఖచ్చితంగా కూడా అదృష్టం అనేది కలిసి వస్తుంది. dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క జాతకం ఎలా ఉంటుంది, అలానే వారికి phone call valla ఎలాంటి అదృష్ట యోగం కలిసి వస్తుంది, ఎందుకు గుండె దద్దరిల్లుతుందో అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. dhanassu రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని కూడా మనం తెలుసుకున్నట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుంది. కొన్నిసార్లు అధిక కోపానికి గురి అయినప్పటికీ మళ్ళీ వారి యొక్క తప్పుని తెలుసుకొని క్షమాపణ అడిగేటటువంటి గుణాన్ని కూడా కలిగి ఉంటారు ఈ రాశివారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సమయంలో గ్రహాల యొక్క అనుకూలత అధికంగా ఉంది. గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరికి మనశ్శాంతి అధికంగా ఉంటుంది. అలానే ఈ సమయంలో వీరికి శుక్ర శుక్రుని యోగం, గురువు యొక్క యోగంతో కర్మల ఫలితాల వల్ల వచ్చేటటువంటి అంటే కర్మల్లో మీరు అంటే మీరు ఏదైనా పుణ్యం చేసుకుని ఉంటే ఆ పుణ్య ప్రతిఫలం ఈ సమయంలో వస్తుంది. జీవిత భాగస్వామితో కూడా ఈ సమయంలో మీకు అనుబంధం బలపడుతుంది. ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. జీవిత భాగస్వామి సలహాలు, సంప్రదింపులతో చేసే పనుల్లో ఆర్థికంగా మంచి లాభాలు కలుగుతాయి. సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఉద్యోగంలో పెట్టుబడుల నుంచి వచ్చే లాభాలను అద్భుతంగా అందుకుంటారు. కొత్తగా ఇల్లు కొనాలి అనుకునే వారికి కల నెరవేరుతుంది. భూమికి సంబంధించిన అద్భుత యోగం ఈ రాశి వారికి ఉంది. బ్యాంకుల్లో డబ్బులు రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. కెరియర్ పరంగా కొత్తగా ఒక మంచి స్థాయికి చేరుకుంటారు. ఇప్పటి వరకు అనుభవించిన కష్టాల నుంచి బయటపడతారు. ఆర్థికంగా వీరికి ఖచ్చితంగా కూడా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా వీరి పరిస్థితి చాలా బలపడుతుంది, బలంగా మారుతుంది. గతంలో కంటే ఇప్పుడు సంతోషంగా ఉంటారు. కెరియర్లో మంచి అభివృద్ధి చేస్తారంటే అభివృద్ధి చెందుతారు. దీనికి కారకుడు గురువు. కొత్తగా ఉద్యోగం మారాలి అనుకున్న వారికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. అవకాశాలు అంటే వీరికి ఎక్కువగా వస్తాయి. వీటి వీటిని తప్పకుండా సద్వినియోగం చేసుకుంటే మంచి భవిష్యత్తు మీ సొంతం అవుతుంది. ఆర్థికంగా గతంలో కంటే ఇప్పుడు బాగా మెరుగుపడుతుంది. శారీరకంగా, మానసికంగా మంచి ఆరోగ్యంతో ఉంటారు. దాంపత్య జీవితంలో అన్యోన్యంగా మరి కాస్త ఎక్కువగా అన్యోన్యత బలపడుతుంది, బంధం బలపడుతుంది. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. పిల్లల పిల్లల వల్ల సంతోషకరమైనటువంటి వార్తలు వింటారు. కెరియర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఇక ఈ రాశి వారికి ఎందుకు ఇంతటి అదృష్టం అంటే గ్రహాలు నిర్ది నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేసే క్రమంలో మంచి చెడు శ్రమ ఫలితాలను కలిగిస్తూ ఉంటాయి. గ్రహాలు రాకుమారుడు బుధుడు అంటే బుధుడు అయినటువంటి గ్రహం ఈ సమయంలో మార్పు చెందటం వల్ల వీరికి అదృష్టం కలిసి వస్తుంది. కొత్త ప్రాజెక్టును చేపడతారు. మానసిక ప్రశాంతంగా ఉంటారు. కమ్యూనికేషన్ ఫీల్డ్లో ఉన్నవారికి, సాంకేతిక రంగంలో ఉన్నవారికి ఇప్పుడు కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవచ్చు. కొత్తగా బాధ్యతలను కూడా వీరు ఈ సమయంలో చేపడతారు. ఆగిపోయిన కెరియర్ ఈ సమయంలోనే తిరిగి ప్రారంభమవుతుంది. కుటుంబ సభ్యులతో అందరూ సంతోషంగా ఉంటారు. ఈ సమయంలో మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా అనేక రకాల లాభాలను పొందుతారు ఈ rashivaru. ఉద్యోగులకు బదిలీలు ఖచ్చితంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు కొత్త వినియోగదారులు వస్తారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్లు కూడా ఉన్నాయి. ఆర్థికంగా ఇబ్బంది లేదు. అన్ని శుభ అంటే ఫలితాలే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగా బాగుంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. ఈ సమయంలో మంచి లాభాలను అందుకుంటారు. కొత్త పనులు ప్రారంభించడానికి కూడా ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఏకాగ్రత పెరుగుతుంది. మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. పోటీ పరీక్షల్లో విద్యార్థులు విజయం సాధిస్తారు.
మీరు ఈ సమయంలో తీసుకున్న నిర్ణయాలు సత్ఫలితాన్ని కూడా ఇస్తాయి. ఇక రాదు అనుకున్న డబ్బు మీ చేతికి వస్తుంది. ఇది మంచి సమయం. ఒత్తిడి తొలగిపోయి ప్రశాంతంగా ఉంటారు. జీవితంలో సంతోషాన్ని అనుభవిస్తారు. ఆర్థిక ఆనందంగా ఉంటారు. ఆర్థికంగా ఆనందాన్ని తెచ్చిపెడుతుందని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారికి ఒక phone call valla అదృష్టం కలిసి వస్తుంది. మీరు కలలో కూడా ఊహించని విధంగా మీకు శుభవార్తలు అనేవి వస్తాయి. అందువల్ల మీరు ఖచ్చితంగా కూడా ఆనందంగా ఎగిరి గంతిస్తారని చెప్పుకోవచ్చు. దానివల్ల ఆనంద బాష్పాలు కూడా వస్తాయి. గుండె ఒక్కసారిగా దద్దరిల్లినట్టు అవుతుంది. ఎందుకంటే మీరు కలలో కూడా ఊహించనిది జరిగితే ఎలా ఉంటుందో తెలుసు కదా. అంటే మీరు ఒకవేళ ఒక వ్యక్తిని, వివాహితర వ్యక్తులు అయితే ఒక వ్యక్తిని మీరు ఎంతో ప్రాణంగా అంటే తనే సర్వస్వం అని అనుకుంటూ ఉన్నారు. కానీ మీ పెద్దలు దానిని అంగీకరించరు అని బాధపడుతూ ఉన్నారు. ఆ వ్యక్తి నుండి మీకు phone call వచ్చి మీ కుటుంబ సభ్యులు పూర్తిగా మీకు అంగీకరించి, అంటే పెద్దల సమక్షంలో మీరు కోరుకున్న వ్యక్తితో మీకు వివాహం జరిగితే కనుక మీకు ఏ విధంగా ఉంటుంది? ఒక్కసారిగా గుండె దద్దరిల్లినట్టు అవుతుంది కదా. అలాంటి శుభ ఫలితాలను ఈ సమయంలో వీరు పొందుతారు అని చెప్పుకోవచ్చు. అలా అశుభ ఫలితాల నుండి వీరు బయటికి వచ్చి శుభ ఫలితాలను పొందుతారు. తెలుసుకున్నారు కదా. జూన్ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తారీఖుల్లో ఈ రాశి వారికి ఎలాంటి శుభ ఫలితాలు ఉంటాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.